మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి సైకిల్ ఎక్కేందుకు సిద్ధమయ్యాడు. త్వరలోనే చంద్రబాబును కలిసి తెలుగుదేశం పార్టీలో ఆయన చేరనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో బైరెడ్డి రాజశేఖర రెడ్డికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిగానే కాకుండా బలమైన నేతగా పేరుంది. మొదట్లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది అనంతర పరిణామాలతో టీడీపీని వీడారు. ఆ తర్వాత ప్రత్యేక రాయలసీమ వాదాన్ని తనదైన శైలిలో బలంగా వినిపించారు. అయితే ప్రస్తుతం ఆయన మళ్లీ సాధారణ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. తాను రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన టీడీపీ నుంచే టికెట్ ఆశిస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇప్పటికే దాదాపు ఆ పార్టీ పెద్దలతో చర్చలు పూర్తయ్యాయని, ఆయన ఇంట్లో ఒకరికి ఎంపీ టికెట్ ఖాయమైందని కూడా వార్తలు వస్తున్నాయి. బైరెడ్డి మాత్రం నంద్యాల ఎంపీ టికెట్ తో పాటు ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా ఆశిస్తున్నట్లు ఆయన అనుచరులు అంటున్నారు. మొత్తానికి బైరెడ్డి చేరిక టీడీపీలో కొత్త ఊపు తీసుకురానుండగా నందికొట్కూరు, పాణ్యం నియోజకవర్గాల్లో బలం పెరుగుతుందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి సొంత గ్రామం నందికొట్కూరు నియోజకవర్గంలోని పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామం. ఆయన తండ్రి శేషశయనారెడ్డి నందికొట్కూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పలుమార్లు గెలిచారు. తన రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న బైరెడ్డి రాజశేఖర రెడ్డి అదే నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్గా మారటంతో రెండు వేల తొమ్మిదిలో పాణ్యం నుంచి బరిలోనికి దిగి ఓడిపోయారు. ఈ రెండు నియోజకవర్గాల్లో బైరెడ్డికి మంచి పట్టుంది. తన చేరికతో తెలుగుదేశం పార్టీకి బలం పెరుగుతుంది కాబట్టి తన కుటుంబానికి ఓ ఎంపీ టికెట్, ఓ ఎమ్మెల్యే టికెట్ కావాలని బైరెడ్డి టీడీపీ పెద్దలను పట్టుబట్టినట్లు తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఎంపీ టికెట్ వరకు టీడీపీ సరే అన్నట్లు తెలుస్తోంది. అది కూడా రాజశేఖర రెడ్డి కుమార్తె బైరెడ్డి శబరికి అయితేనే ఓకే అన్నట్లు సమాచారం. చివరకు టీడీపీ రాజశేఖర రెడ్డి మధ్య అవగాహన వచ్చిందని, ఇక ఆయన పార్టీలో చేరిక లాంఛనమేనన్న అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వినిపిస్తోంది. టీడీపీలో చేరిన తర్వాత కర్నూలులో భారీ బహిరంగ సభను బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఏర్పాట్లు చేయనున్నట్లు తెలుస్తోంది. ఆయన మొదటిసారి ఎన్టీఆర్ సమక్షంలో టీడీపీలో చేరినప్పుడు కూడా ఇదే విధంగా చేశారు. ప్రస్తుతం కూడా అదే విధానాన్ని పాటించబోతున్నట్లు సమాచారం. మరి బైరెడ్డి చేరికతో కర్నూలులో సైకిల్ స్పీడ్ పెరుగుతుందా లేదా అన్నది చూడాలి.